ఈ సంక్రాంతికి తెలుగులో నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి. దాంట్లో మొదటిది గుంటూరు కారం పన్నెండవ తారీఖు రిలీజ్ అయింది. ఈ సినిమా ఫస్ట్ డిజాస్టర్ టాక్తో రన్ అయ్యింది. రాను పోను ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి చేరువవడంతో ఫైనల్గా ఈ సినిమా హిట్ ఖాతాలో నిలిచింది. ఇది Mahesh Babu one man show. Story లేకపోయినా మహేష్ బాబు కోసం ఒకసారి చూడొచ్చు. హనుమాన్ ఇది బ్లాక్ బస్టర్ హిట్ సినిమా. ఈ సినిమాకి ఫస్ట్లో థియేటర్లు ఎవరు ఇవ్వకపోయినా రాను రాను థియేటర్లు పెంచుకుంటూ పోతుంది. కలెక్షన్ పరంగా అన్నిటికంటే ఎక్కువ సాధిస్తుంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసింది. ఈ సంక్రాంతి విజేత హనుమాన్ సినిమానే. సైంధవ్ వెంకటేష్ కెరియర్లో అత్యంత డిజాస్టర్ సినిమాగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాలో స్టోరీ లేదు, ఏమీ లేదు. ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ అయింది, ఫ్లాప్గా నిలిచింది. నాగార్జున నటించిన నాసామిరంగ యావరేజ్ టాక్ నుంచి అబోవ్ యావరేజ్ టాక్ వచ్చింది. ఈ సినిమాలో మరొక ఇద్దరు హీరోలు ఉన్నారు, రాజ్ తరుణ్, అల్లరి నరేష్. సినిమా యావరేజ్గా ఆడుతుంది.